Dasari Kavitha. నేనైతే మీషోలో రెండు రెండు ఆర్డర్ పెట్టా ఒక కమ్మలవి. ఇది ఒక రకమైనది, ఇంకో రకమైన కమ్మలు పెట్టింటే దీంట్లో ఏం చేసినారంటే కమ్మల బదులు ఏదో క్లాత్ పెట్టించారు. అసలు మీషోలో చాలా మోసం జరుగుతుందని అంటున్నారు కానీ నేను ఎప్పు- అనేది చాలా చోట్ల విన్నా కానీ చూడండి, ఇంకో జత ఈ దీంట్లో అయితే కమ్మలు రావాల్సింది, కమ్మలు రాకోకుండా ఈ క్లాత్ పెట్టించినారనమాట. ఎంత దారుణంగా ఉంది చూడండి అసలు మీషో ఎంత మోసం మోసమని మోసమని చాలామంది వీడియోలు చూస్తుంటారు. యా ఇదేముందిలే అని నేను అనుకున్నానే, ఈ నాకేం అసలు క్లాత్ పెట్టించినారు, ఇంకా నేను రాళ్ళు పెట్టలేదు, ఇట్లా ఉంది చూడండి. రెండు ఆర్డర్స్ ఇప్పుడు వచ్చినాయి అనమాట ఈ టైంలో లాస్ట్ అనమాట. మరి వీళ్ళు ఇలా చేసినారు, ఎంత గలీజ్గా ఉంటుందంటే ఇంత పని చూడండి. ఇది క్లాత్ ఏమన్నా బాగుంది, ఏది ఏదో క్లాత్ పెట్టించినారు. నాకు రావాల్సినది కమ్మలు అనమాట. ఒక కమ్మలు రాలేదు, ఒక ఒక సెట్ వచ్చింది. ఒక సెట్లో అయితే క్లాత్ పెట్టారు. ఒకసారి దీని మీద నేను వాళ్ళకి కాల్ చేసింటే వాళ్ళు ఏం చెప్పినారంటే కస్టమర్ కేర్కి కాల్ చేయమన్నారు. ట్రై చేస్తా కస్టమర్ కేర్కి అయితే, ఏం చెప్తారో. అసలు దారుణంగా క్లాత్ ఇచ్చినారు ఇది.